ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణ మంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల స్వాముల వారు స్వయంగా రచించిన ఈ యొక్క సంవాదం నుంచి ఆరు ఎపిసోడ్స్ వరకు తెలుసుకున్నాం కదండి. ఈరోజు ఏడవ ఎపిసోడ్ కూడా తెలుసుకుందామా? ఆ సనారి విశ్వదేశికార్చకులకు నాణసయంత్రమా వాసి హృదయం కరయంగన్యాస దిగ్బంధన ధ్యానంబు పంచపూజలు కవచబంధనంబు పరవిద్యా భక్షిణ పగతి అమృత విలాస దర్శనం వారి జాత శౌచము మృతయు శౌచ చతుర్దంత్య మిందు శాంతి స్తవము యంత్రావతారికా తంత్ర విధులు నుంచి ఇరువది ఆరును యొక వరుసను పూర్వభాగంబును పే సంపూర్ణ త్రియము. సనారి విశ్వేశ్వర వారు అనబడే దేశికాచార్యుల వారిని అర్చించుటకు గాను మరియు యంత్రపూజా విధానము మరియు పార్వతీ హృదయం కారన్యాస అంగన్యాసములు దిగ్బంధనము ధ్యానము పంచపూజలు అష్టదిగ్బంధనము మాలా మంత్రము పంజరం సంజీవని మంత్రము చైతన్యము పాదము శిరము అంతర్ మాతృక బహిర్మాతృక పరవిద్యాభక్షణ మరియు అమృతము విలాసము దర్శనము జాతా శౌచము మృతా శౌచము చతుర్ద్యంతి శాంతి మంత్రము యంత్రము తయారు చేయు విధానము మరియు దాని పూజా విధులు ఇలా ఇరవై ఆరు విధి విధానములతో తృతీయ అధ్యాయమందు పూర్వభాగమును ఏర్పరిచితిని. వారల కర్మారంభము ద్వారపతుల్ పూజ పంచ తత్వార్చనయా తీరును గృహ పూజ అధికారుల పీఠంబు ధ్యాన కర్మ విశేషున్.
యంత్ర ప్రతిష్టా కార్యక్రమమునందు ద్వార పూజ, గృహ పూజలు, పంచపూజలు మరియు పూజ చేయు వారి పీఠ ధ్యానము యొక్క కర్మ విశేషము. నుతియున్ మజ్జన ప్రాణమోయుటయు నామేనున్ విబోధించుట పతికిన్ వస్త్రము చందనంబు కలిసాభావంబుగా శంఖమాగతిగా శ్వజము నారికేల గజమోమాకార ముఖ పూజయున్ క్షితియాద్యంతగురుండు విశ్వగురు కక్షిణంబుగా స్తౌత్యమున్. పార్వతీ విశ్వేశ్వర ధ్యానము, అభిషేక విధి, ప్రాణ ప్రతిష్ఠ విభూది ధారణ మంత్రము మరియు వస్త్రధారణ మంత్రము, గంధము కలిస స్థాపన, శంఖస్థాపన, రావి ఆకులతో కొబ్బరికాయలతో కలశమును అలంకరించుట, గణపతి ధ్యానము, విశ్వగురువు విశ్వకర్మ పరమాత్మను ప్రార్థించుట. ఆదేశిక పూజా విధి యాదిగా సంధ్యాజ్ఞన్ కుంకుమాక్షిత బిల్వోపాధి సుమార్చన ధూపం వాదీప ద్వయము గంటమాశంకంబున్. ఆ దేశికాచార్యుల వారిని పూజించుటకు ముందుగా సంధ్యావందనము చేయుట మరియు అటుపిమ్మట కుంకుమాక్షింతల బిల్వపత్రములు మరియు అనేక రకముల పుష్పములతోనూ ధూపము, దీపము, ఘంటము, శంఖము మొదలగు ఉపచారములు. జై గురుదేవా.